అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః. మనం ఏం చేసినా ధర్మం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ రోజున ఆడంబరాలు విపరీతమైపోయాయి. వరలక్ష్మి వ్రతం చేసుకుంటే చేసుకునే పూజ తక్కువ, ఆడంబరం ఎక్కువ, ప్రదర్శన ఎక్కువ, ముఖాల బొమ్మలు ఎక్కువ. దాన్ని ఇష్టమున్నట్టుగా సోషల్ మీడియాలో పెట్టుకోవడం వరకు వెళ్తున్నాం. దేవాలయానికి వెళ్తే భక్తి తక్కువైపోయి మనం సొంత ప్రదర్శన అధికమైపోతోంది. భక్తి పెరుగుతోందా లేకపోతే ఆడంబరం పెరుగుతోందా? అసలు ధర్మం అనేటువంటి మాటకు స్థానం ఎక్కడుంది? ఆలోచించండి. ఎన్ని చేసినా ధర్మం అనేటువంటిది కనుక విడిచిపెడితే ఇవేవీ మనకు పనికి వచ్చేవి కాదు. చతుర్విధ పురుషార్థముల్లో మొదటిది ధర్మం అండి. అందుకే ధర్మంతో అనుసంధానమైనప్పుడే డబ్బనేటువంటిది మనకు సుఖాన్నిస్తుంది. ధర్మంతో అనుసంధానమైనప్పుడే కామం అనేటువంటిది మనకు మోక్షానికి గమ్యస్థానమవుతుంది. అర్థకామాలు రెండు ధర్మాన్ని విడిచిపెట్టి పరిగెత్తితే మన జీవితానికి అర్థం లేదు. ఈ రోజున ఏమైపోయింది అంటే ధర్మాన్ని ఎవడూ పట్టించుకోవట్లే. ధర్మం చెప్పేది కాదండి, సత్యం వద ధర్మంచర మనకు శాస్త్రం చెప్పింది. సత్యాన్ని మాట్లాడాలి, ధర్మాన్ని ఆచరించాలి. దీపోత్సవంలో మనం దీపం పెట్టేస్తే చాలా పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తుంది, రాదని కాదు. కానీ